రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కట్టడాలను కూల్చేసేందుకు తీసుకొచ్చిన హైడ్రా ద్వారా పేద ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని, చెరువులను ఆక్రమించిన ఎంతటి వారినైనా ఉపేక్షించకుండా కూల్చివేయాలని బిజెపి మేడ్చల్ జిల్లా రూరల్ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి అన్నారు. పేద ప్రజల స్థలాలు అక్రమంగా కూల్చివేస్తే సహించేది లేదని, వారికి బీజేపీ పార్టీ అండగా ఉంటుందని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టినటువంటి హైడ్రా ద్వారా అక్రమ కట్టడాలను కూల్చివేయడం అనేటువంటిది ఏదైతుందో దీన్ని భారతీయ జనతా పార్టీ అక్రమ కట్టడాల విషయం లోపల పూర్తిగా సమర్థిస్తుంది. కానీ ఏ అక్రమ కట్టడాలు అనేటువంటి దాన్ని గతంలో అధికారులు సక్రమమని చెప్పి వారికి అందరికి కూడా సర్టిఫికెట్స్ ఇచ్చి, ఇరిగేషన్ ఆఫీసర్స్ క్లియరెన్స్ ఇచ్చి, బ్యాంకుల్లో లోన్స్ తీసుకొని town planning officers, municipal commissioners permissions తీసుకున్నటువంటి పేద ప్రజల ఇండ్ల జోలికి మాత్రం వస్తే వాటికి సంబంధించినటువంటి పరిస్థితి ఏందనేటువంటి విషయంలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది. భారతీయ జనతా పార్టీ పేదల పక్షాన, పేద ప్రజలు దాంట్లో జీవితాంతం కష్టపడి రిటైర్మెంట్ అయిన తర్వాత తమకంటూ ఒక ఇల్లు ఉండాలని కనుక్కునేటువంటి వ్యక్తులు లీగల్ ఒపీనియన్ చూశారు వాళ్ళు. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇచ్చినటువంటి రికార్డును చూశారు. అదేవిధంగా బ్యాంకుకి సంబంధించినటువంటి లోన్ ఫెసిలిటీ ఉన్నదా లేదా చూశారు. ఇరిగేషన్ అధికారుల క్లియరెన్స్ చూశారు. ఇవన్నిటిని కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో ఎలక్ట్రిసిటీ అధికారులు ఎలక్ట్రిసిటీ ఇచ్చారు. ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఇచ్చిన తర్వాత అది సక్రమమే అని చెప్పేసి కొనుక్కొని అక్కడ నివాసం ఉంటున్నటువంటి మధ్యతరగతి బీద వ్యక్తులు ఎవరైతున్నారో వారికి సంబంధించినటువంటిది అది ఎఫ్టీఎల్ వస్తుందా, బఫర్ జోన్లో వస్తుందా, ఇంకెక్కడ వస్తుందా అనేటువంటి విషయం లోపల దాన్ని ప్రభుత్వం పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగానే ఆ వ్యక్తులందరూ కూడా ఎఫ్టీఎల్ అనే బఫర్ జోన్లో కట్టుకున్నారంటే గతంలో పర్మిషన్లు ఇచ్చినటువంటి అధికారులపైన ఏ రకమైనటువంటి చర్య తీసుకుంటారు, ఈ పేద ప్రజలకు ఏ రకంగా కాంపెన్సేట్ చేస్తారు అనేటువంటి విషయంలో ప్రభుత్వ వైఖరిని వెల్లడించాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీగా మేము ఈ రకంగా మాట్లాడితే మీరు హైడ్రాను సమర్థిస్తలేరా, అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తారా, ఈ రకమైనటువంటి ప్రశ్నలు తలెత్తే అధికార పార్టీ వ్యక్తులు ప్రశ్నిస్తున్నటువంటి సమయంలో వారందరికీ కూడా చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం. ఈరోజు ఏ అక్రమ కట్టడాలు అవుతున్నాయో గతంలో కూడా వీటిపైన అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీగా కంప్లైంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నగర చుట్టుపక్కల ఉన్న